Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లా, అల్లాహ్ యొక్క దయ వలన మనమందరం కూడా ఇస్లాం ధర్మంలో మన యొక్క పవిత్రమైన జీవితాన్ని సాగిస్తున్నాము. ఈ మధ్యకాలంలో చాలామంది మనల్ని అడుగుతున్న ప్రశ్న ఏమిటి అనగా, గురువుగారు మాకు సంతానం కలగట్లేదు, సంతానం కోసం ఏమైనా wazifa ఉంటే చెప్పండి అని చెప్పి చాలామంది నన్ను అడగడం జరిగింది. చాలా మెసేజ్లు కూడా రావడం జరిగింది. సో ఇన్షాల్లా దీనికి సమాధానంగా నేను మీ అందరికీ తెలియజేసే విషయం ఏమిటి అంటే, సంతానం అనేది ఔలాద్ అనేవారు అల్లాహుతాలా మనకి ఇచ్చే ఒక వరం. ఆ యొక్క వరం అల్లాహుతాలా అనుకుంటేనే మనకి ప్రసాదిస్తారు. అల్లాహుతాలా అనుకోకపోతే సహాబాలకు కానివ్వండి, అల్లాహ్ యొక్క వలీలకు కానివ్వండి, అల్లాహ్ యొక్క ప్రవక్తలకి కానివ్వండి, అల్లాహుతాలా ఇవ్వలేదు. సంతానం ఎవరికైతే కలుగుతుందో వాళ్ళు అల్లాహుతాలాకి మనస్ఫూర్తిగా ఎంత కృతజ్ఞత తెలిపినా కూడా చాలా తక్కువ. అందువలన సంతానం అనేది అల్లాహుతాలా మనకిచ్చే ఒక మహాభాగ్యం. ఎవరైతే సంతానాన్ని పొందుతారో వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఎవరైతే పొందలేరో వాళ్ళు ఎక్కువగా అల్లాహ్తో దుఆ అడిగి మరి సంతానం అల్లాహ్తో వేడుకోవాలి. సో ఈరోజు నేను మీ అందరికీ చెప్పే wazifa ఏమిటి అంటే, wazifa సంగతి పక్కన పెడితే ఈ సంతానం అనేది అల్లాహుతాలా స్వయంగా ఇచ్చే యొక్క వరం. ఈ అల్లాహుతాలా ఇచ్చే యొక్క వరాన్ని మనం అల్లాహ్తోనే అడగాలి. ఉదాహరణకి ఇప్పుడు మీకు ఏదైనా వస్తువు కావాలంటే ఆ వస్తువు ఎక్కడైతే దొరుకుతుందో, ఏ షాప్లో అయితే దొరుకుతుందో, ఏ ప్రదేశంలో అయితే దొరుకుతుందో అక్కడికి వెళ్తేనే మీకు ఆ యొక్క వస్తువు దొరుకుతుంది. అక్కడ కాకుండా మీరు వేరే ప్రదేశాల్లో వెతికినా, వేరే ప్రదేశాల్లో తిరిగినా ఆ వస్తువు అనేది మీకు దక్కదు. సో అలాగే సంతానం అనేది ఎవరి చేతిలో కూడా లేదు. చాలామంది డాక్టర్స్ వెనకాల తిరుగుతూ ఉంటారు, కానీ అల్లాహ్ మీద నమ్మకం పెట్టరు, అల్లాహ్తో దుఆ చేయరు, వాళ్ళ యొక్క నడవడిక మార్చుకోరు. కానీ డాక్టర్స్ వెనకాల ఫలానా ఆయుర్వేదం అని చెప్పి, ఫలానా డాక్టర్ అని చెప్పి, ఫలానా ఫలానా అని చెప్పి చాలా చోట్ల తిరుగుతూ అయితే ఉంటారు. కానీ అల్లాహ్ పైన నమ్మకం అస్సలు ఉండదు. ముందుగా ఎవరైతే సంతానం కోరుకుంటారో వాళ్ళు పాపాల నుండి దూరంగా ఉండాలి. అంటే సంతానం అనేది ఆడవారికి అవుతుంది కాబట్టి ఆడవారు వాళ్ళ యొక్క శరీరాన్ని పర్దా చేసుకోవాలి. ఇస్లాం ధర్మం ప్రకారంగా, అల్లాహ్ యొక్క ఆజ్ఞల ప్రకారంగా వాళ్ళ యొక్క నడవడిక సాగించుకోవాలి. అదేవిధంగా ఇంట్లో ప్రతిరోజు కూడా నమాజ్ చదవాలి, అల్లాహ్తో దుఆ చేయాలి.
నేను మీకు చెప్పే పెద్ద wazifa ఏమిటి అంటే అల్లాహ్ ముందుకు వెళ్ళి సజ్దా చేయడం, సలాతుల్ హాజత్ నమాజ్ చదవడం. ఇన్షా అల్లాహ్ దీనికన్నా పెద్ద wazifa ఏమీ లేదు. అయినా కూడా నేను మరో wazifa మీ అందరికీ తెలియజేస్తాను. ముందుగా నేను చెప్పిన విషయాలు ఏదైతే ఉన్నాయో దీన్ని పాటించండి. ఆ తర్వాత ప్రతిరోజు నమాజ్ చదవండి, 5 పూటల నమాజ్ చదవండి. ఆ తర్వాత ప్రతిరోజు కూడా సలాతుల్ హాజత్, మీ అవసరాలు తీర్చే నమాజ్ చదవండి. ప్రతిరోజు చదవండి, అల్లాహ్తో దుఆ చేయండి. ఆ తర్వాత మీరు చేయవలసిన మరో పని ఏమిటంటే ఒక wazifa తెలుపుతాను. ఈ యొక్క wazifa మనకి ధార్మిక పండితులు వాళ్ళ యొక్క జీవితాల్లో చేసి దాని వలన వాళ్ళు అనుభూతి చెంది దాని వలన వాళ్ళు లాభాలు పొంది మనకి తెలియజేశారు. ఆ యొక్క wazifa ఏమిటి అంటే సూరతుల్ కౌసర్. సూరతుల్ కౌసర్ అంటే చాలా చిన్ని సూరా ఇది. ఇన్నా అఅతైనా కల్ కౌసర్ ఫసల్లి లిరబ్బిక వన్హర్ ఇన్న షానియక హువల్ అబ్తర్. ఇది చాలా చిన్ని సూర, మొత్తం ఖురాన్లో చాలా చిన్ని సూరా ఇది. ఈ యొక్క సూరాని ఏదో ఒక నమాజ్ తర్వాత ఉదయం నుండి సాయంత్రం వరకు 5 పూటల నమాజ్ ఏదైతే ఉందో ఏదో ఒక నమాజ్ తరువాత ముందుగా 3 సార్లు లేదా 7 సార్లు ఏదో ఒక దరూద్ చదవండి. ఆ తర్వాత ఈ యొక్క వజీఫాని మొదలుపెట్టండి. ఈ యొక్క wazifa 101 సార్లు చదవాలి. 101 సార్లు చదవాలి. ఎలా చదవాలి అంటే బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం ఇన్నా అఅతైనాకల్ కౌసర్ ఫసల్లి లిరబ్బిక వన్హర్ ఇన్న షానియక హువల్ అబ్తర్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం ఇన్నా అఅతైనాకల్ కౌసర్ ఫసల్లి లిరబ్బిక వన్హర్ ఇన్న షానియక హువల్ అబ్తర్. ఈ విధంగా బిస్మిల్లాతో సహా కలిపి 101 సార్లు ఏదో ఒక నమాజ్ తర్వాత ప్రతిరోజు ఇన్షాల్లా చదవాలి. ఎప్పటి వరకు చదవాలి అంటే మీ యొక్క అవసరం పూర్తయ్యే వరకు. మీరు దేనికోసమైతే ఈ యొక్క wazifa చేస్తున్నారో ఈ యొక్క wazifa ఆ యొక్క పని నెరవేరే వరకు ఇన్షాల్లా ప్రతిరోజు కూడా ఏదో ఒక సమయంలో ఈ యొక్క wazifa చేయండి. ఇన్షాల్లా తప్పకుండా మన పెద్దవారు దీని వలన అనుభూతి చెందారు, దీని వలన లాభం పొందారు. అలాంటి లాభం మనం కూడా పొందవచ్చు. కానీ వజీఫాకి నేను ఎక్కువగా ప్రిఫరెన్స్ అనేది ఇవ్వను. ఎక్కువగా నేను మీకు చెప్పే విషయం అల్లాహ్ ముందు దుఆ చేయడం, అల్లాహ్ ముందు నమాజ్ చదవడం. నమాజ్ చదివిన తర్వాత అల్లాహ్తో మీరు ఏదైతే దుఆ అడుగుతారో ఈ దుఆ అంగీకరించబడుతుంది అని చెప్పి ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి హదీసుల ద్వారా తెలియజేశారు. దీనికన్నా అద్భుతమైన విషయం ఇంకా ఏమీ లేదు. ప్రతి నమాజ్ తర్వాత మన యొక్క దుఆ కబూల్ అవుతుంది. ఆ యొక్క దుఆలో మీరు మీ యొక్క సంతానం కోసం దుఆ చేయండి. అదేవిధంగా నేను మీకు ఏదైతే wazifa చెప్పానో ఈ యొక్క wazifa చేసిన తర్వాత కూడా మీరు అల్లాహ్తో ఏడ్చి మరి దుఆ చేయండి. అదేవిధంగా తహజ్జుద్ నమాజ్ చదవండి. ఈ నమాజులన్నీ కూడా పఠించి మీరు గనక సత్యమైన మనస్సుతో, పరిపూర్ణమైన విశ్వాసంతో, అల్లాహ్ పైన పూర్తి నమ్మకంతో గనక నేను చెప్పిన పనులన్నీ చేస్తే ఇన్షా అల్లాహ్, ఇన్షా అల్లాహ్, అల్లాహ్ పైన నమ్మకం ఉంచి గనక మీరు ఈ పనులు చేస్తే తప్పకుండా అల్లాహు తాలా మనకి సంతానం ప్రసాదిస్తారు. ఎవరైతే పరిపూర్ణమైన విశ్వాసంతో చేస్తారో వాళ్ళకి తప్పకుండా లాభం కలుగుతుంది. నా ప్రేమైన సోదర మహాశివులారా, సహోదరిమణులారా, ఈ యొక్క పని ఆడవారనే కాదు మగవారు కూడా చేయవచ్చు. ఎందుకంటే మగవారితో కూడా ఈ యొక్క పని అవుతుంది కాబట్టి, సంతానం అనే బాధ వాళ్ళకు కూడా ఉంటుంది కాబట్టి మగవారు కానీ ఆడవారు కానీ ఇద్దరు కూడా, భార్యాభర్తలు ఇద్దరు కూడా చేస్తే చాలా మంచిది. లేదా ఒక్క భార్య అయినా సరే చేయవచ్చు, లేదా ఒక్క భర్త అయినా సరే చేయవచ్చు. ఇన్షాల్లా ఈ యొక్క విధానం ప్రకారంగా మీరు చేయండి, అల్లాహు తాలా తప్పకుండా మీకు సంతానం ప్రసాదిస్తారు. అదేవిధంగా హజరత్ జకరియా అలీహిస్సలాతు వస్సలాం గారు ఒక ప్రవక్త. ఆయన కూడా సంతానం కోసం అల్లాహ్తో ఈ దుఆ అడిగారు. అది ఏమిటి అనగా, రబ్బిలా తదర్ని ఫరదం వ అంత ఖైరుల్ వారిథీన్, రబ్బిలా తదర్ని ఫరదం వ అంత ఖైరుల్ వారిథీన్. ఈ దుఆని కూడా ఎక్కువ శాతం మీ యొక్క నోటిపైన చదువుతూ ఉండండి. ఇన్షాల్లా దీని వలన కూడా మీకు తప్పకుండా లాభం కలుగుతుంది. అల్లాహు తాలా మీకు నాకు మనందరికి కూడా ఇస్లాం ధర్మంలో అల్లాహ్కి ఇష్టకరమైన మార్గంలో మంచి జీవితం సాగించే యొక్క భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.